నమస్తే, welcome to LCN news.
Tirupati జిల్లా సూళ్లూరుపేట ప్రొహిబిషన్ మరియు ఎక్స్చేంజ్ స్టేషన్ పరిధిలోని సూళ్లూరుపేట మున్సిపాలిటీతో పాటు తడ, దొరవారి సత్రం మండలాలలో మొత్తం 3 మద్యం షాపులను ప్రభుత్వం కల్లుగీత కార్మికుల సంక్షేమం కోసం కేటాయించడం జరిగింది. ఈ మద్యం షాపులకు సంబంధించిన నిబంధనలను తిరుపతి జిల్లా గెజిట్ నోటిఫికేషన్ నంబర్ 18/2025గా తెలియజేయడం జరిగింది. దరఖాస్తు సేకరణ చివరి తేదీ ఫిబ్రవరి 5 తారీఖు సాయంత్రం 5 గంటల వరకు స్వీకరించబడతాయని, లాటరీ జరిగే ప్రదేశం Tirupati collectorate building PGRS hall 1వ అంతస్తులో నిర్వహించబడుతుందని ప్రొహిబిషన్ మరియు ఎక్స్చేంజ్ ఇన్స్పెక్టర్ సురేంద్రబాబు తెలియజేశారు.
కల్లుగీత కార్మికుల కులాల వారికి కొత్తగా మద్యం షాపులు విధానాన్ని ప్రవేశపెట్టడం జరిగింది. దానికి సంబంధించి గజెట్ 18/2025 తిరుపతి జిల్లా మన కలెక్టర్ గారు 27/1/2025 నాడు గజెట్ రిలీజ్ చేయడం అయింది. ఆ సందర్భంగా 27 నుంచి మనం కలుగీత కార్మికుల అప్లికేషన్ తీసుకుంటా ఉన్నాము. ఆఖరి తేదీ 5వ తేదీ సాయంకాలం 5 గంటలకల్లా క్లోజ్ అయిపోతుంది. వీళ్ళు ఆన్లైన్లో వేసుకోవచ్చు. పోయినసారి ఏ విధంగా అయితే మద్యం దుకాణాలు ఏ విధంగా అయితే జరిగినాయో ఆన్లైన్లో కానీ ఆఫ్లైన్లో కానీ లేకపోతే చలానా కట్టి ఏ విధంగా జరిగిందో అదేవిధంగా ఈసారి కూడా కలుగీత కార్మికులకి ఒక 10% రిజర్వ్ చేసి వాళ్ళ అభివృద్ధి కోసము ప్రభుత్వం వారు నిర్ణయించుకున్న ఈ మద్యం షాపుల్ని మళ్ళా తిరిగి రిలీజ్ చేయడం జరిగింది. దీనికి సంబంధించి సూళ్లూరుపేటకి ఒక మద్యం షాపు, తడక ఒకటి, దొరవారి సత్రానికి ఒకటి, అట్ట మూడు షాపులు మనకి అలాట్ అవడం జరిగింది. అందులో మున్సిపాలిటీ సూళ్లూరుపేటలో వచ్చేసి గౌన్ల, ఈ దొరవారి సత్రం మండలం వచ్చి గౌడ, తడ మండలానికి ఈడిగ. అంటే ఈ గౌడలోనే 3 సబ్ క్యాస్ట్స్, వీళ్ళకి ముగ్గురికి 3 మండలాలని డివైడ్ చేయటము, 2 లక్షలు న్యాచురల్గా ఫీజు అంతేను. కాకపోతే ఈ లైసెన్స్ ఫీజు మాత్రం 50%, అంటే ఇప్పుడున్న దానికంటే కూడా సగమే వాళ్ళకి లైసెన్స్ ఫీజు ఉంటుంది. ఎందుకంటే కలుగీతల సంక్షేమం నిధి కోసం వాళ్ళకి అతి తక్కువగా ఇచ్చి వాళ్ళను కూడా మద్యం షాపుల్లో భాగస్వామ్యం చేసి వాళ్ళను కూడా ప్రోత్సాహంగా తీసుకురావాలని ప్రభుత్వం నిర్ణయించుకొని నిర్ణయం తీసుకోవడం జరిగింది. కాబట్టి కలుగీత కార్మికులు కళ్ళు కులాల సంఘాల వాళ్ళు ఎవరైనా సరే మన తిరుపతి జిల్లాలో ఉన్నట్టుగానైతే ఈ క్యాస్ట్ వాళ్ళు ఈ మండలాలకి అప్లికేషన్ వేసుకొని, కాకపోతే అంతకుముందు కార్పొరేషన్ లెవెల్లో ఒక వ్యక్తి ఎన్నైనా వేయొచ్చు. కానీ ఈసారి ఏంటంటే ఒక వ్యక్తికి ఒక షాప్ అలాట్ చేస్తారు. ఎన్ని వేసినా కూడా మూడు, ఇప్పుడు ఒక మండలంలో 4 వేసినా కూడా ఒక షాప్ అలాట్ చేస్తారు అనమాట. మళ్ళా ఆయన తడలో వచ్చిందనుకోండి, సూళ్లూరుపేట రాదు. అట్లా వాస్తవంగా చూస్తే సబ్కులాల వారికి కూడా రాదు, కానీ జిల్లాలోకి ఎక్కడ ఇయ్యరు అనమాట. అంటే స్టేట్లోనే ఎక్కడ ఇవ్వరు. అంతకుముందు వైజాగ్లో ఒక షాపు, నెల్లూరులో ఒక షాపు, తిరుపతిలో ఒక షాపు ఒకే వ్యక్తి మీద వచ్చేది. దానికి రెస్ట్రిక్షన్స్ ఎలాంటి నిబంధనలు ఏమి లేవు. కానీ ఈసారి మాత్రం వీళ్ళ కల్లుగీత కులాల గౌడు కులస్తులకి, గాండ్ల, ఈడిగ ఈ కులస్తులకి ఒక్కొక్కరికి ఒక్కొక్క షాప్ మాత్రమే ఇస్తారు. స్టేట్లో ఒక షాప్ వచ్చిన తర్వాత వాళ్ళ పేర్లు మళ్ళా కూడా తీసినా కూడా మళ్ళీ క్యాన్సిల్ చేసి R1, R2, R3 అని మూడు తీస్తారు. మళ్ళీ వాటిలో మళ్ళీ వాళ్ళకి అవకాశం ఇస్తారు. అంటే ఒక వ్యక్తికి వచ్చిందంటే రెండో వాడికి రాదనమాట. కాబట్టి ఈ అవకాశాన్ని అందరూ సద్వినియోగం చేసుకొని ఒక లైసెన్స్ ఫీజు 2 లక్షల రూపాయలు, ఈ 21,66,000 రూపాయలు మన సూళ్లూరుపేట మండలానికి,
సార్ సార్ మాట్లాడు. అవును
సూళ్లూరుపేట మండలానికి వచ్చే 21,66,000 రూపాయలు,
సార్, అమౌంట్ మళ్ళీ చెప్పండి సార్.
21 ల్యాక్స్ వస్తుందండి. ఇక్కడ వీళ్ళకి వచ్చే లోపల 18 ల్యాక్స్ అంటే తగ్గుద్ది అనమాట. మళ్ళా సేమ్ 10% 10% మళ్ళీ ఎక్స్టెన్షన్ అవుతుంది. అంటే ఈ షాపుల్లో కూడా, ఇప్పుడున్న షాపుల్లో కూడా ఫస్ట్ 50 లక్షలు అన్నారు, 50 లక్షలకి మళ్ళీ 10% కలిపారు. 65 లక్షలు అన్నారు సూళ్లూరుపేట, దాంట్లో 10% కలిపారు. అట్లా వీళ్ళకి కూడా తక్కువ లైసెన్స్ ఫీజుతో వీళ్ళకి ఇవ్వడం జరుగుతుంది ప్రతి మండలానికి ఒకటి. కానీ మున్సిపాలిటీకే ఇచ్చారు సూళ్లూరుపేటలో, రూరల్ ఎక్కడ అట్టాన తిప్పలు కానీ ఎక్కడ ఇవ్వలేదు. తడైతే మండలంలో ఎక్కడైనా పెట్టుకోవచ్చు, దొరవాసత్రంలో మండలంలో ఎక్కడైనా పెట్టుకోవచ్చు. ఒక సూళ్లూరుపేటలో మాత్రం మున్సిపాలిటీ పరిధిలోనే పెట్టుకోవాలి.
అవును సార్, ఇప్పుడు మున్సిపాలిటీ పరిధిలో అంటే వాళ్ళు ఎక్కడైనా పెట్టుకోవచ్చా?
మున్సిపాలిటీ పరిధిలో ఎక్కడైనా పెట్టుకోవచ్చు.
ఇప్పుడు సర్టన్ ఏరియాస్ ఏమన్నా మీరు ఏమన్నా ప్రొవైడ్ చేస్తారు? ఇప్పుడు హోలీ క్రాస్ సర్కిల్ పోతే.
హోలీ క్రాస్ సర్కిల్ అంటే ఇప్పుడు రూల్ 6 కింద స్కూల్కి 100 మీటర్స్ లోపల ఉండకూడదు.
అవును సార్.
హైవే అనేది మున్సిపాలిటీలో హైవే పోతుందంటే షాప్ పెట్టుకోవచ్చు, దాన్ని ఏమి ఇది లేదు. కాకపోతే ఇప్పుడు తడలో హైవే పోతుంది, ఆడ పెట్టుకోవడానికి కుదరదు. 220 కిలోమీటర్స్ బ్యాక్ వెళ్ళాల్సిందే మనం. దొరవాసత్రం అంటే 220 వస్తుంది. ఇప్పుడున్న షాపులు కూడా అదే విధంగా ఉన్నాయి, నెక్స్ట్ కూడా అదే వస్తుంది. కాకపోతే ఈ నేషనల్ హైవే కను ఇప్పుడు మామూలుగా ఎంజీఆర్ రోడ్లు ఉన్నాయి కదా, ఇప్పుడు కాళహస్తి రోడ్డు, అవి మాత్రం ఎగ్జామ్షన్ ఇచ్చారు, వాటిలో పెట్టుకునే అవకాశం ఇచ్చారు.
అంటే ఇప్పుడు యాక్సిడెంటల్ జోన్గా ఉంది కదా సార్ హోలీ క్రాస్.
ఇక్కడ ఉంది మన మామూలుగా 10 రూపాయలు 99.